వారు ఇప్పుడు పెద్దవారైపోయారు. నేను మాత్రం కాయ చికిత్స అనే ఒక అద్భుతమైనది ఏదో ప్రసాదం తీసుకొని కొంచెం ఇలా ఉన్నాను, లేకపోతే ఇంకో రకంగా ఉండేవాడిని. 18 రోజులు కాయ చికిత్స ఔషధాన్ని స్వీకరించాను నేను. అనుకోకుండా నాకు భాగ్యం కలిగింది. అది కూడా అడిగి కాదు, అనుకోకుండా ఇంకొకరికి చేస్తూ నాకు కూడా ఆచరించారు. అందరూ 4 రోజులు 10 రోజులకి వెళ్ళిపోయారు. నేను మాత్రం 18 రోజులు ఉన్నాను. ఓన్లీ మూలికను ఇలా తీసి తీసుకోవడం. అలాంటి హిమాలయాలను ఇక మనం కథలోకి వద్దాం. నరనారాయణ గుహలకు వెళ్ళేటప్పటికి నలుగురమే మిగిలాం, అందరూ ఆగిపోయారు. కొంతమంది కాలు దెబ్బలు తగిలినాయి. మరి నువ్వెలా వెళ్ళావు స్వామి అంటే, నేను కొంచెం సన్నగా ఉండేవాడిని మిత్రులారా. ఆత్మశక్తి ఎక్కువ ఉండేది, మనిషి సన్నగా ఉండేవాడిని. చిన్న గడ్డిపోస పట్టుకున్నా అది నన్ను మోయగలిగేది. అంటే మీరు చూడండి, అంటే కొంచెం బలమైన వాళ్ళు దాన్ని పట్టుకుంటే కిందికి వచ్చేది. నేను కొంచెం గడ్డిపోస అలా పట్టుకున్నా కొంచెం బలం దొక్కితే దాన్ని అలా పట్టుకొని పట్టుకొని పర్వతాల పైకి వెళ్ళేవాడిని. ఒక చిన్న గొడ్డెల లాంటిది ఉండే, దానితో అప్పుడప్పుడు ఈ సవరించుకునే వాళ్ళం చిన్న చిన్న ఏదన్నా ఆ మెట్టులాగా. ఇలా నారాయణ పర్వతాలకు వెళ్ళినప్పుడు నరనారాయణ గుహల్లో గురువుల్ని కలిసి వాళ్ళని చూసినమ్మడే నిజమైన ఆత్మ చైతన్యం కలిపినప్పుడు వచ్చే అద్భుతమైన సన్నివేశం ఏంటమ్మా, అందరికి తెలిసే ఉంటది. ఏంటి? దుఃఖమే. ఎమ్మడే కళ్ళకు నీళ్లు అలా అలా కారిపోతున్నాయి. రెండు చేతులు జోడించి అలా గురువుల ముందు అలా హాయిగా, గురుదేవా కరుణామయ, ఇక నా జీవితాన్ని మీ సన్నిధికి చేర్చుకోండి, నేను ఈ గుహలు వదిలి వెళ్ళిపోను, మీకు సేవకుడిగా గుహ బయట బతుకుంటా అని ఎంతో ప్రాధేయపడినాను. ఎంత మీకు నిజమైన గురువులు దొరికినప్పుడు తెలుస్తుంది ఆ బాధ. ఈరోజు మనం మీకు మిమ్మల్ని దుఃఖపెట్టడం కాదు, పత్రీజీ మాస్టర్ ఉన్నంత వరకు కొంతమందికి విలువ తెలియలేదు. వారు ఆ రోజు ఆ దేహాన్ని బ్రహ్మైక్యభూతం అయినాక ఏదో మాటలతో చెప్పారు కానీ గుండెలు తల్లి తండ్రి గురువు దైవము కంటే అపారమైన దుఃఖముతో హృదయాలు ఉప్పొంగాయి. అందరినీ ఓదార్చడానికి మంచి గొప్పగా చెప్పాం కానీ మమ్మల్ని ఏదో శక్తి వీడిందేమో అని చాలామంది బాధపన్నారు. నిజమైన గురువులకు అది వస్తుంది ఆ దుఃఖం. చాలామంది సంతోషంగా ఉండాలి, నవ్వుతూ ఉండాలి, నిజమే. దేహము అపారమైన ప్రేమ కలిగినప్పుడు వచ్చేదే ధార, దాన్ని ధారా ప్రవాహము అంటారు. అది దుఃఖము కాదు, ఆనందము కాదు, అది ఒక అనంతమైన చైతన్య అనుభూతి.